జీవితం అనేది ఎప్పుడూ సాఫీగా ఉండదు. కష్టకాలం వస్తే మన బలం, మన ధైర్యం, మన నిజమైన విలువ బయటపడతాయి. ఆ కష్టాలను ఎదుర్కోవడానికి మనకు దారి చూపిన మహానుభావుడు ఆచార్య చాణక్యుడు. చాణక్యుడు చెప్పిన ఒక అమూల్యమైన మాట: కష్టాలు మనసును కఠినతరం చేస్తాయి, బాధలు బుద్ధిని పదును పెడతాయి. ఒక వ్యక్తి నిజమైన శక్తి కష్ట సమయంలోనే బయటపడుతుంది. మన జీవితంలో సమస్యలు రావడం సహజం. కానీ వాటిని తప్పించుకోవడం కంటే ఎదుర్కొని గెలవడం మన నిజమైన విజయానికి మొదటి అడుగు. ఎప్పుడూ గుర్తుంచుకోండి, కష్టాలు వచ్చినప్పుడు వెనకడుగు వేయొద్దు. ప్రతి సవాలు ఒక కొత్త అవకాశం. కష్ట సమయంలో నేర్చుకున్న పాఠాలే భవిష్యత్తులో మన బలమవుతాయి. కష్టకాలం మనకు తాత్కాలికమైనదే కానీ ఆ సమయంలో చూపిన మన ధైర్యం శాశ్వతంగా గుర్తుండిపోతుంది. అందుకే కష్టాలు వచ్చినప్పుడు భయపడకుండా ముందుకు సాగండి. మీ ప్రయత్నం, మీ సహనం చివరికి మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తాయి. చాణక్యుడు చెప్పినట్లే, బలమైన మనసున్నవాడు ఎప్పుడూ ఓడిపోడు, అతను కష్టకాలంలోనూ గెలుస్తాడు. కాబట్టి మీరు కూడా మీ ధైర్యాన్ని నిలబెట్టుకుని, ప్రతి కష్టాన్ని ఒక మెట్టుగా తీసుకుని విజయాన్ని సాధించండి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.